Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దినసరి రైతు కూలీలను ఆదుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు. దేవరకద్ర నియోజకవర్గ మూసాపేట మండల పరిధిలోని వేముల గ్రామానికి చెందిన పలువురు దినసరి రైతు కూలీలు పొట్టకూటి కోసం గ్రామ సమీపంలో ఉన్న పెద్దవాగు నుండి ఎడ్ల బండ్ల సహాయంతో ఇసుకను తరలించి జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో వాగు పరిసర ప్రాంతాల్లోని రైతులకు తీసుకుని తరలించేందుకు వంద రూపాయలు ఇవ్వాల్సి వస్తుందని, తెల్లవారుజామున మూడు గంటలకు ఎడ్ల బండ్లను కట్టుకుని ఇసుకకు వెళ్తే ఉదయం పది గంటలు అవుతుందని, ఇంకా కష్టపడ్డ రోజుకు మూడు వందలు కూడా మిగలడం లేదని రైతు కూలీలు వాపోతున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం దినసరి రైతు కూలీలను ఆదుకోవాలని పలువురు రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. నా నా పేరు మల్లికార్జున్, మహబూబ్నగర్ డిస్టిక్, మూసాపేట మండలం, వేముల గ్రామం. మాకు రోజు ఒక రోజుకు ఒక ట్రిప్పు కొట్టుకుంటాం. ఎద్దులకు వచ్చి లక్ష, ఎద్దులు బండి కలిపి లక్ష యాభై వేలు. మాకు ఇచ్చేది మాత్రం ఒక బండికి వెయ్యి రూపాయలు అవుతుంది. మా కూలీ లేక ఈ పని చేస్తే ఈ పనికి చాలా ఘోరంగా అయింది. బతుకు తెరువు లేక గత ప్రభుత్వం మాకు స్పందించలేక మా బతుకు గత ప్రభుత్వం నీళ్ళు లేక మాకు అవస్థ అయింది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం అన్న నీళ్ళు తెచ్చి మాకు వాటర్ వస్తున్నాయంటే దాని నుంచి మేము వ్యవసాయం చేసుకొని ఈ ఎద్దుల వృత్తి బండి మానుకొని వ్యవసాయం చేసుకుంటాం. దానికోసమైనా చూస్తున్నాం. గత గత ప్రభుత్వం అంటే అయిపోయింది. ఈ ప్రభుత్వం మాకు మాకు సహాయం చేయగలదని కోరుకుంటున్నాం.
నా పేరు భూషన్న. మాకు బతుకుదెరువు లేక బండి కొడుతున్నాం. వెయ్యి రూపాయలు వస్తుంది. వెయ్యి రూపాయల ఐదు వందలు ఎద్దులకు మంచికి పోతుంది. ఐదు రూపాయలు కూడా మా సంసారం గడపలేకుండా అయిపోతాం. అందుకే మేము ఈ బండి కొట్టుకొని బతుకుతున్నాం.
ఒక్క ట్రిప్పు కొడితే నువ్వు ఇసుక.
ఒక్క ట్రిప్ కొడితే వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయల ఐదు వందలు రెండు వందలు ఆడ కట్టాలి, పుస్తకం కట్టాలి. ఇక్కడ ఎద్దులకు దానా తేవాలి. ఏం లేదు మాకు. అన్నీ కొడితే అన్నీ వంగ రెండు వందలు మిగులుతాయి. ఆ రెండు వందల మా సంసారం ఎంత వేయాలి, మేము కూరగాయలు ఎన్ని తెచ్చుకోవాలి? ఏం బతుకుదేరు లేదు మాకు.
అందరికీ నమస్కారం పెద్దలందరికీ. మేము బ్రతుకుతెరువు కొరకు ఎద్దుల బండి నడిపించుకుంటున్నాం. బ- ఎద్దులు వచ్చేసి ఒకటొకటి జత వచ్చేసి లక్ష ముప్పై వేలు అట్లా ఉంటుంది. బండి వచ్చేసి నలభై యాభై వేలు వస్తుంది ఖర్చు. మేము రోజుకు ఒక ట్రిప్ కొడతాం. పొద్దున్న మూడు గంటలకు పోతాం. తెల్లవారుజామున మూడు గంటలకు పోతే ఈ టైం అవుతుంది. అక్కడ కూడా వాగుల దగ్గర కూడా వాళ్ళు రైతులకు కూడా పొలంలోకి వెళ్తున్నాకు వంద రూపాయలు ఇవ్వాలి. మాకు అన్నీ ఓను ఎద్దుల దానా వచ్చి మా ఖర్చులు వచ్చి టిఫిన్ చాయ్ వచ్చేసి మొత్తం రోజుకు రెండు మూడు వందలు మిగులుతాయి. అవి కూడా బతుకుదేరు ఇబ్బంది. గత ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఆ, పెద్దగా ఏం- ఎవరైనా మాకు వచ్చి కూడా సాయం చేయలేదు. ఇప్పుడైనా గ- గవర్నమెంట్ గుర్తించి మాకు మా రైతులకు కానీ మేము కష్టజీవులు అవన్నీ గుర్తించి ఏదైనా సాయం చేస్తే మే బాగుంటుంది. పేద ప్రజలు కదా, మేము బతుకుదేరు రోడ్డు మీద చేస్తున్నాం. రోజు రోజు పొద్దున్నే మూడు గంటలకు వెళ్తున్నాం. పిల్లల పిల్లలు భార్య విడిచిపెట్టి రోడ్డు మీద ఏం జరుగుతుందో మాకు తెలియదు. హైవే మీద వెళ్తుంటాం. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము బతుకుదేరు నడిపిస్తున్నాం బండితో. ఇలాంటి పెద్దలందరూ మాకు సాయం చేయగలరని కోరుతున్నాం.